హాయ్, సెకండ్ మ్యాచ్ అయితే ఎల్ఎస్జికి అలానే KKR జరిగింది. ఎందుకంటే మనం ముందే మాట్లాడుకున్నాం, KKRకి అంత ఇంపార్టెంట్ ఏం కాదు, గెలిస్తే ఇంకొంచెం సాలిడ్ అవుతుంది. అలానే ఎల్ఎస్జికి ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్. వాళ్ళు ఈ మ్యాచ్ ఓడిపోయారంటే కొంచెం టేబుల్లో వెనకబడిపోతారు, అలానే క్రిటికల్ అవుతుంది ప్లే ఆఫ్కి వెళ్ళే ఛాన్స్ అయితే. ఖచ్చితంగా గెలవాలనుకున్నాం, కానీ ఎల్ఎస్జీ అయితే చాలా దారుణంగా ఓడిపోయింది. అది కూడా తొంభై ఎనిమిది పరుగుల హ్యూజ్ మార్జిన్ తోటి అయితే ఓడిపోయింది. రన్ రేట్ కూడా చాలా పడిపోయింది వాళ్ళదైతే. ఎందుకంటే అంతకుముందు ప్లస్ రన్ రేట్ మంచిగా ఉండింది ఎల్ఎస్జికి అయితే, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మైనస్లోకి వెళ్ళిపోయింది, మైనస్ త్రీ సెవెంటీ వన్కి వెళ్ళిపోయింది. కాబట్టి ఇది కొంచెం ఆందోళన కలిగించే విషయం. అంటే ప్లే ఆఫ్కి వెళ్ళే టైంలో ఎస్ఆర్హెచ్ సిఎస్కేలకి ఏదైతే డీసీ కూడా వచ్చిందనుకుంటే అక్కడ రన్ రేట్ అనేది కీలకంగా పోతుంది. డీసీ కూడా మైనస్ డబల్ ఫోర్ టూ ఉంది, కానీ ఎస్ఆర్హెచ్ అలానే సిఎస్కే కొంచెం ప్లస్లో ఉంది కాబట్టి వాళ్ళు ఒక్క మ్యాచ్ గెలిచినా వాళ్ళు ప్లస్లో మంచిగా సాలిడ్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. పది రన్లు తేడాతో ఇరవై రన్లు తేడా గెలిచినా సరే మంచి ప్లస్ రన్ రేట్ వస్తుంది కాబట్టి ఇది కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. ఇంకా చూస్తే మ్యాచ్లోకి వస్తే ఒక విషయానికి, అసలు ఫస్ట్ బ్యాటింగ్ చేసిన కేకేఆర్ అయితే రెండు వందల ముప్పై ఐదు పరుగులు చేసింది. చాలా ఎక్కువ టార్గెట్ అనేది ఇచ్చారు. అది అసలు అసాధ్యం అనిపిస్తుంది, కానీ పరువు కోసం దగ్గరికి వెళ్ళాలి. కానీ కొన్ని మ్యాచ్లు చూసాం, ఇదే కేకేఆర్ కొన్ని చేజింగ్ చేస్తూ గెలవడం చూసాం, పంజాబ్ కూడా చేజింగ్ చేస్తూ గెలవడం చూసాం మనమైతే. మరి ఇలా ఎల్ఎస్జీ కూడా అంత హోప్స్ పెట్టుకుని ఉంటుంది ఖచ్చితంగా మనం గెలుస్తామని, కానీ గెల గెలవలేకపోయారు. ఒక బ్యాట్స్మెన్ కూడా అసలుకి అసలు వాళ్ళ తరపున ఏ బ్యాట్స్మెన్ కూడా ఆడే ప్రయత్నం చేయలేదు. ఓవరాల్గా అయితే మ్యాచ్ అయితే ఓడిపోయారు. ఇంకా ఒకసారి మనం వీళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఎప్పుడు మనం అనుకున్నాం కేకేఆర్ అసలుకి వాళ్ళ విజయాలు ఉన్నాయంటే ఒకే ఒకరు ఇద్దరు, అది సాల్ట్ అలా నరేన్, వీళ్ళిద్దరి మీదనే డిపెండ్ అవుతుంది. వాళ్ళిద్దరిలో ఎవరు ఒక్కరు మంచిగా ఆడినా సరే పవర్ ప్లేలో మ్యాచ్ అయితే వన్ సైడ్ అయిపోతుంది. మ్యాచ్ని అయితే ఈజీగా గెలుస్తున్నారు వాళ్ళైతే. నారాయణ కూడా మళ్ళీ ఎనభై ఒక్క పరుగులు చేశాడు, ముప్పై తొమ్మిది బాళ్ళు ఏడు సిక్స్లు ఆరు ఫోర్లతో అయితే ఎక్సలెంట్. అలానే సాల్ట్ కూడా పద్నాలుగు బాళ్ళు ముప్పై రెండు పరుగులు, ఐదు ఫోర్లు ఒక సిక్స్ తోటి అయితే two twenty eight strike rate అయితే ఆడడం చూసాం మనం. ఇది మరి ఇంకా వాళ్ళు మరి మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఎంత సాలిడ్గా ఆడుతున్నారో. అలానే రఘువంశీ వచ్చి ఒక ముప్పై రెండు మంచి నాకు ఆడడం చూసాం. ఆ తర్వాత ఎందుకంటే వాళ్ళు మంచి స్టార్టప్ ఇచ్చారు కాబట్టి దాని కంటిన్యూషన్గా అయితే రింకు సింగ్ పదహారు పరుగులు, అలానే శ్రేయస్ అయ్యర్ ఇరవై మూడు పరుగులు, అలానే రణదీప్ సింగ్ కూడా మంచిగా వచ్చాడు. అతను కూడా ఆరు బాళ్ళలో ఇరవై ఐదు పరుగులు చేశాడు, చాలా ఫాస్ట్ చేశాడు, నాలుగు వందల పదహారు స్ట్రైక్ రేట్ ఉంది. మూడు సిక్స్లు భారీ భారీ సిక్స్లు అయితే కొట్టడం చూసాం మనమైతే. మరి ఇది ఓవరాల్గా వాళ్ళు రెండు వందల ముప్పై ఐదు పరుగుల టార్గెట్ని వాళ్ళు చేసేయడానికి దిగారు. బౌలర్ గురించి మాట్లాడడం అవసరం లేదు, ఎందుకంటే ఇంకా అంత స్కోర్ వెళ్ళిందంటే ఆటోమేటిక్గా బౌలర్స్ పరిస్థితి ఎలా ఉంటుంది మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత బ్యాటింగ్ స్టార్ట్ చేసిన దాంట్లో నరేన్ని మళ్ళీ చూసుకుంటూ ఆడారు. ఎందుకంటే నరేన్ని జాగ్రత్తగా ఆడదాం అనుకున్నారు, కానీ నరేన్కి వికెట్లు ఏం రాలేదు. కానీ వరుణ్ చక్రవర్తికి అలానే హర్షిత్ రాణాకి వరుణ్ చక్రవర్తికి మూడు మూడు వికెట్లు పడ్డం చూసాం. అలానే ఆండ్రూ రసెల్ కూడా లాస్ట్లో వచ్చి మళ్ళీ రెండు వికెట్లు తీసుకోవడం చూసాం. రెండు ఓవర్లో పదిహేడు పరుగులే ఇచ్చాడు. అలానే సునీల్ నారాయణ అయితే అందరు ప్రతి ఒక్క బ్యాట్స్మెన్ కూడా ప్రతి ఒక్క టీం కూడా సునీల్ నారాయణ జాగ్రత్తగా ఆడడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఆయన చాలా ఎకానమీగా వేస్తున్నాడు. నాలుగు ఓవర్లు ఇరవై రెండు పరుగులు ఇవ్వడం చూసాం. అంటే పర్ ఓవర్కి ఆరు లోపే ఉంది రన్ రేట్, నెట్ రన్ రేట్ అయితే, సారీ పర్ ఓవర్ రన్ ఉంది ఎకానమీ అయితే.
ఇది ఓవరాల్గా మరి నాకు తెలిసి ఈ మ్యాచ్ ఎల్ఎస్జికి చాలా ఇంపార్టెంట్ మ్యాచ్, కానీ ఓడిపోయారు. అలానే చాలా హెవీ మార్జిన్ తోటి ఓడితే ఓడిపోయారు. తొంభై ఎనిమిది పరుగులు అంటే చాలా టీ ట్వంటీలో చాలా ఎక్కువ మార్జిన్. వన్డేలో కూడా తొంభై తొమ్మిది తొమ్మిది అంటే ఎక్కువ అనుకుంటాం. అలానే మరి టీ ట్వంటీలో తొంభై ఎనిమిది అంటే చాలా ఎక్కువ. మరి దగ్గర కన్నా వెళ్ళాల్సింది, రన్ రేట్ని కాపాడుకోవాల్సింది, నెట్ రన్ రేట్ని అయితే అది వాళ్ళకి రేపు పొద్దున మైనస్ అవుతుంది ప్రస్తుతానికైతే. ఇంకా ఇటు పక్కన కేఎల్ రాహుల్ అలానే కులకర్ణి కానీ స్టాయినస్ స్టాయినస్ కొంచెం చిన్న నాకాడే కానీ, ఆ తర్వాత దీపక్ హుడా కానీ, అలానే పూరన్ కానీ, ఆయుష్ బదోని ఎవరు ఎవరు ఆడలేదు. కృణాల్ పాండే కూడా ఆడలేదు. అందరైతే అందరైతే వెంటనే పెవిలియన్కి వెళ్ళిపోయారు. అందుకని వన్ థర్టీ సెవెన్కే ఆల్అవుట్ అయిపోయారు అసలు యాక్చువల్. ఇంకా మీకు చూస్తే ఇంకా నాలుగు ఓవర్లు మిగిలే ఉన్నాయి. నాలుగు ఓవర్లు మిగిలి ఉండగానే వాళ్ళు ఆల్అవుట్ అయిపోయారు. మరి మంచి సాలిడ్గా అయితే కనిపించింది కేకేఆర్ అయితే. కేకేఆర్ని అయితే ఇంకెవరు టచ్ చేయలేరు. వాళ్ళు టేబుల్ టాప్లో మంచి ప్లస్ రన్ రన్ రేట్ తోటి అయితే టాప్లో కూర్చుంది వెళ్ళి, ప్లస్ వన్ ఉంది. అంతే ఒక మ్యాచ్ ఎగస్ట్రా ఆడింది. ఆర్ఆర్ గెలిస్తే మళ్ళీ పద్దెనిమిది పాయింట్ తోటి పైకి వెళ్ళొచ్చు. కానీ మంచి రన్ రేట్తో మెయింటైన్ చేస్తుంది. వాళ్ళైతే వాళ్ళిద్దరు ఆల్రెడీ క్వాలిఫై అయిపోయినట్టే ప్లే ఆఫ్కి. ఇంకా సిఎస్కే, ఎస్ఆర్హెచ్, ఎల్ఎస్జి, ఎందుకంటే మళ్ళీ ఎల్ఎస్జి ఓడిపోయింది కాబట్టి వాళ్ళు పన్నెండు పాయింట్ల దగ్గర ఉన్నారు, పదకొండు మ్యాచ్లు ఆడారు. ఇప్పుడు ఎస్ఆర్హెచ్ పది మ్యాచ్లకి పదకొండు పన్నెండు పాయింట్లు ఉన్నాయి కాబట్టి మండే రోజు ఆడే మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ గెలిచిందంటే పద్నాలుగు పాయింట్లు వస్తాయి పదకొండు మ్యాచ్లు కాబట్టి కొంచెం బెటర్ పొజిషన్లో ఉంటుంది. అంటే రేపు మ్యాచ్ ఖచ్చితంగా గెలవాల్సి ఉంటుంది ఎస్ఆర్హెచ్ అయితే. అది కూడా ముంబై కాబట్టి ముంబైలో అంత ఈజీ కాదు వాకండేలో వాళ్ళని ఓడించడం. మరి చూడాలి, మన దగ్గర ఉన్న భారీ హిట్టర్లు అయితే చూడాలి. లాస్ట్ టైం జరిగిన మ్యాచ్లు అయితే చూసాం కదా, రెండు వందల యాభై పరుగులు పైనే వచ్చినాయి అనుకుంటా, ఐదు వందల దాకా పరుగులు పైనే వచ్చినాయి అనుకుంటాను రెండు ఇద్దరు కలిపి. మన వాళ్ళు టూ సెవెంటీ సెవెన్ దాకా మన వాళ్ళు కొట్టడం, వాళ్ళు కూడా టూ ఫార్టీ దాకా రావడం చూసాం మనమైతే. మరి చూద్దాం మరి ఈ రోజు మ్యాచ్ ఎంత ఉత్కంఠ ఉండబోతుందో మరి ఎస్ఆర్హెచ్ మ్యాచ్ అయితే. ఓవరాల్గా ఇది ఈరోజు ఎస్ఆర్హెచ్ గెలిస్తే మంచి సాలిడ్ పొజిషన్లోకి వెళ్తుంది. ఒకవేళ ఓడిపోతే మళ్ళీ టిష్యూన్ టిష్యూన్ ఉంటుంది. ఎందుకంటే కింద సిఎస్కే, ఎస్ఆర్హెచ్, ఎల్ఎస్జి, డీసీకి గట్టి ఫైట్ ఉంటుంది నలుగురికి కూడా. మరి ఆ రెండు పొజిషన్ల కోసం అయితే చూద్దాం మరి ఎవరు గెలుస్తారు.